హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to Bhavya's Kitchen. ఇవాళ వీడియోలో ఎంతో టేస్ట్గా ఉండే మూడు రకాల రోటి పచ్చళ్ళు ఏ విధంగా తయారు చేయాలో చూపిస్తున్నాను. ఈ పచ్చళ్ళు ఆరోగ్యానికి చాలా మంచిది. నిలవ పచ్చళ్ళు తినే కన్నా ఇలా రోటి పచ్చళ్ళు చేసుకుని అప్పటికప్పుడు తింటే చాలా టేస్ట్గా ఉంటాయి, అలాగే హెల్తీ కూడా. అలాంటి రోటి పచ్చళ్ళు సింపుల్గా ఏ విధంగా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూపించేస్తున్నాను, చూసేయండి. ఇప్పుడు నేను తయారు చేసి చూపించబోతున్న ఈ రెసిపీలు మూడు కూడా వేడివేడి అన్నంలో కాస్త నెయ్యి వేసుకుని తింటే చాలా చాలా టేస్ట్గా ఉంటాయి. అలాగే ఇడ్లీ, చపాతీ, దోశ, రోటీ దేంట్లోకైనా ఈ చట్నీలు చాలా బాగుంటాయి. ఒకసారి మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అంత టేస్టీగా ఉండే రోటి పచ్చళ్ళు ఏ విధంగా తయారు చేయాలో చూపించేస్తున్నాను, చూసేయండి. ఫస్ట్ రెసిపీ వచ్చేసి కొత్తిమీర టమాటా రోటి పచ్చడి. ఈ పచ్చడి తయారు చేయడానికి స్టవ్ వెలిగించుకుని ఒక కడాయి పెట్టుకుని అందులోకి టూ టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకుని, ఆయిల్ కొద్దిగా వేడయ్యాక టూ టేబుల్ స్పూన్స్ నువ్వుపప్పుని, వన్ టేబుల్ స్పూన్ జీలకర్రను వేసుకుని లైట్గా ఫ్రై చేసుకోవాలి. ఈ నువ్వుపప్పు ఫ్రై అయ్యాక ఇందులోకి పది పచ్చిమిరపకాయలను మధ్యలో ఘాట్లు పెట్టుకుని వేసుకోవాలి, లేకపోతే పచ్చిమిర్చి పేలుతుంది. పచ్చిమిర్చి కొద్దిగా ఫ్రై చేసుకున్నాక ఒక కప్పు టమాటా ముక్కలను వేసుకోవాలి. టమాటా ముక్కలు వేసుకున్నాక స్టవ్ని సిమ్లో ఉంచుకుని టమాటాలంతా బాగా మగ్గించుకోవాలి. టమాటాలు త్వరగా మగ్గించుకోవడం కోసం వన్ టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసుకుని మధ్య మధ్యలో కలుపుకుంటూ టమాటాలను దగ్గరికి అయ్యేంత వరకు మగ్గించుకోవాలి. టమాటాలను వాటర్ అంతా ఇంకిపోయాక ఇందులోకి మనం ఏ కప్పుతో అయితే టమాటాలను తీసుకున్నామో ఆ కప్పుతో రెండు కప్పుల కొత్తిమీరను శుభ్రంగా కడుక్కుని ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. కొత్తిమీర ఆకు వేసుకున్నాక కాస్త మగ్గిన తర్వాత ఇందులోకి చిన్న చింతకాడని వేసుకోవాలి. కొద్దిగా చింతపండు వేసుకోవడం వల్ల ఈ పచ్చడి టేస్ట్ చాలా బాగుంటుంది. స్టవ్ని సిమ్లో ఉంచుకుని మరొక నిమిషం ఉడికించుకుంటే సరిపోతుంది. ఇలా ఉడికించుకున్నాక ఇందులోకి నాలుగు ఎల్లుల్లిపాయ రేకలను వేసుకుని స్టవ్ ఆపేసుకుని ఈ కొత్తిమీర టమాటా మిశ్రమాన్ని అంతటిని బాగా కలుపుకుని పూర్తిగా చల్లారనివ్వాలి. మొత్తం అంతా చల్లారిపోయాక మనం రోట్లో అయినా రుబ్బుకుని తీసుకోవచ్చు ఈ పచ్చడిని, లేకపోతే మిక్సీ జార్లో అయినా గ్రైండ్ చేసుకుని తీసుకోవాలి. మిక్సీ జార్లో గ్రైండ్ చేసినప్పుడు మరీ మెత్తగా గ్రైండ్ చేయకూడదు, బరక బరకగా ఈ విధంగా గ్రైండ్ చేసుకుని తీసుకోవాలి. రోట్లో రుబ్బుకుంటే ఈ పచ్చడి టేస్ట్ మరింత బాగుంటుంది. ఇలా గ్రైండ్ చేసుకుని తీసుకున్న పచ్చడిని మరలా అదే కడాయి పెట్టుకుని అందులోకి ఫోర్ టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకుని, ఆయిల్ వేడయ్యాక రెండు ఎండుమిర్చి ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి.
అలాగే పావు టీ స్పూన్ జీలకర్ర, కొద్దిగా కరివేపాకు వేసుకుని బాగా ఫ్రై చేసుకుని, ఇలా ఫ్రై చేసుకున్న ఇందులోకి ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న పచ్చడి మిశ్రమాన్ని ఈ పోపులోకి వేసుకుని మరొక నిమిషం పాటు కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకోవడం వల్ల పచ్చడి చెడిపోకుండా ఉంటుంది. రెండు రోజుల పాటు పచ్చడి టేస్ట్గానే ఉంటుంది. ఈ విధంగా చేసుకుంటే కొత్తిమీర టమాటా పచ్చడి రెడీ. చాలా సింపుల్గా చేసేసుకోవచ్చండి ఈ పచ్చడి. మీరు కూడా ట్రై చేయండి. నెక్స్ట్ రెసిపీ వచ్చేసి బీరకాయ రోటి పచ్చడి. ఈ బీరకాయ రోటి పచ్చడి చాలా చాలా టేస్ట్గా ఉంటుంది. బీరకాయతోనే కాదు, బీరకాయ తొక్కలతో కూడా పచ్చడి చేయొచ్చండి. చాలామంది పిల్లలు కాయగూరలు తినడానికి ఇష్టపడరు కదా, అలాంటి పిల్లల కోసం ఇలాంటి బీరకాయ పచ్చడి చేసి పెట్టారంటే వాళ్ళు చాలా ఇష్టంగా తినేస్తారు. ఇప్పుడు బీరకాయ పచ్చడి తయారు చేయడానికి స్టవ్ వెలిగించుకుని కడాయి పెట్టుకుని అందులోకి ఫోర్ టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా వేడయ్యాక టూ టేబుల్ స్పూన్స్ శనగపప్పు, టూ టేబుల్ స్పూన్ మినప్పప్పు వేసుకుని కొద్దిగా ఫ్రై చేసుకున్నాక హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర కూడా వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మీరు తినే కారాన్ని బట్టి ఎండుమిర్చిని తీసుకోవాలి. నేనైతే పావు కిలో బీరకాయలకి పది ఎండుమిర్చిని వేసుకున్నాను. ఎండుమిర్చిని ముక్కలుగా కట్ చేసుకుని వేసుకుని దోరగా ఫ్రై చేసుకోవాలి. ముక్కలుగా కట్ చేయకపోతే లోనున్న గింజలు సరిగ్గా ఫ్రై అవ్వవు. ఈ విధంగా వేసుకుని ఎండుమిర్చి అంతా ఫ్రై చేసుకున్నాక కొద్దిగా కరివేపాకు కూడా వేసుకుని ఫ్రై చేసుకుని వీటిని ఒక మిక్సీ జార్లోకి కానీ బౌల్లోకి కానీ తీసుకుని పక్కన పెట్టుకోవాలి. ఫ్రై చేసి పెట్టుకున్న ఎండుమిర్చి ముక్కలను పూర్తిగా చల్లారాక మిక్సీ జార్లో వేసుకుని మెత్తగా గ్రైండ్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. తర్వాత అదే కడాయిలోకి పావు కేజీ బీరకాయలను చెక్కు తీయకుండా ఈ విధంగా ముక్కలుగా కట్ చేసి బీరకాయలను వేసుకోవాలి. ఇలా బీరకాయ ముక్కలు వేసుకున్నాక దీంట్లోకి తగినంత సాల్ట్ వేసుకుని ఒకసారి కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకే చిన్న నిమ్మకాయ సైజ్ చింతపండుని నానబెట్టుకుని వేసుకోవాలి. చింతపండుని వేసుకున్నాక మూత పెట్టుకుని బీరకాయ ముక్కలను మధ్య మధ్యలో కలుపుకుంటూ దగ్గరికి అయ్యేంత వరకు మగ్గించుకోవాలి. బీరకాయలోని వాటర్ అంతా ఇంకిపోయేసరికి ఈ బీరకాయ ముక్కలు బాగా మగ్గిపోతాయి. ఇలా మగ్గిపోయాక స్టవ్ ఆఫ్ చేసేసుకుని పూర్తిగా చల్లారనివ్వాలి. స్టవ్ ఆపేసాక ఇందులోకి కొద్దిగా కొత్తిమీర ఆకును వేసుకోవచ్చు. కాడలతో అయినా వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. బాగా కలుపుకుని పక్కన పెట్టుకోవాలి. ఇది చల్లారేలోపు మనం ముందుగా ఫ్రై చేసి పెట్టి ఉంచుకున్న ఎండుమిర్చిని మిక్సీ జార్లో కానీ రోట్లో కానీ మెత్తగా దంచుకుని తీసుకోవాలి. ఇలా మిక్సీ జార్లో వేసుకుని గ్రైండ్ చేసుకున్నాక ఇందులోకి చల్లారబెట్టి ఉంచుకున్న బీరకాయ ముక్కలను మొత్తం అంతటిని వేసుకుని మరొకసారి పల్స్ మోడ్లో గ్రైండ్ చేసుకోవాలి. మరీ మెత్తటి పేస్ట్ లాగా గ్రైండ్ చేయకూడదు. కొద్దిగా గ్రైండ్ చేసుకున్నాక ఇందులోకి చిన్న బెల్లం ముక్కను కూడా వేసుకోవాలి. బెల్లం వేసుకుంటే బీరకాయ పచ్చడి టేస్ట్ బాగుంటుంది. మరీ ఎక్కువ వేసుకోవసరం లేదు. బెల్లం వేసుకున్న తర్వాత నేను చూపించే ఈ విధంగా బరక బరకగా గ్రైండ్ చేసుకోవాలి. రోటి పచ్చళ్ళు ఎప్పుడు ఈ విధంగా గ్రైండ్ చేసుకుంటే బాగుంటుంది. ఇప్పుడు ఇందులోకి మీకు నచ్చితే నాలుగు ఎల్లుల్లిపాయ రెమ్మలు వేసుకుని మరొకసారి గ్రైండ్ చేసుకుని తీసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న పచ్చడిని పోపు పెట్టుకుని తీసుకుందాం.
ఈ పచ్చడి తాలింపు పెట్టుకోవడం కోసం స్టవ్ వెలిగించుకుని కడాయి పెట్టుకుని ఫోర్ టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకుని, ఆయిల్ బాగా వేడయ్యాక పావు టేబుల్ స్పూన్ శనగపప్పు, పావు టేబుల్ స్పూన్ మినపప్పు, పావు టీ స్పూన్ జీలకర్ర, రెండు ఎండుమిర్చి ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. అలాగే కొద్దిగా కరివేపాకు కూడా వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న వాటంతటిని మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టించుకున్న పచ్చడిని ఇందులోకి వేసుకుని బాగా కలుపుకోవాలి. ఒక అర నిమిషం పాటు ఫ్రై చేసుకుని తీసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే బీరకాయ రోటి పచ్చడి రెడీ అయిపోతుంది. ఈ బీరకాయ రోటి పచ్చడి చాలా మంచిదండి, ఆరోగ్యానికి చాలా మేలు చేస్తుంది. ఎందుకంటే ఈ బీరకాయలో ఎక్కువ పీచు పదార్థం ఉంటుంది కాబట్టి ఈ విధంగా బీరకాయ పచ్చడి మీరు కూడా ట్రై చేసి మీ పిల్లలకి చేసి పెట్టేయండి, చాలా ఇష్టంగా తినేస్తారు. నెక్స్ట్ రోటి పచ్చడి వచ్చేసి చింతకాయ కొత్తిమీర పచ్చడి. ఈ కొత్తిమీర చింతకాయ పచ్చడి చాలా సింపుల్గా చేసేసుకోవచ్చండి. ఈ పచ్చడికి ఎటువంటి తాలింపు అవసరం లేదు. మూడే మూడు ఇంగ్రీడియంట్స్ ఉంటే సరిపోతుంది. ఇలాంటి పచ్చడి easy గా చేసేసుకోవచ్చు. ఈ పచ్చడిని వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకుని తింటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ సీజన్లో దొరికే చింతకాయలను ఈ విధంగా మీరు ట్రై చేయండి. చాలా సింపుల్గా చేసుకునే చింతకాయ రోటి పచ్చడి ఏ విధంగా చేయాలో చూసిద్దాం రండి. ముందుగా ఈ రోటి పచ్చడి తయారు చేసుకోవడానికి ఒక పెద్ద కొత్తిమీర కట్టని తీసుకుని ఆకును శుభ్రం చేసుకుని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని పెట్టుకోవాలి. ఒక కట్ట కొత్తిమీర ఆకుకు ఇక్కడ నేను పదిహేను పచ్చిమిర్చిని తీసుకున్నాను. పదిహేను పచ్చిమిర్చిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని పెట్టుకున్నాను. అలాగే ఒక పది చింతకాయలను తీసుకుని పైనున్న చెక్కు తీసుకుని పక్కన పెట్టుకున్నాను. తర్వాత స్టవ్ వెలిగించుకుని కడాయి పెట్టుకుని టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకుని ఆయిల్ వేడయ్యాక పచ్చిమిర్చిని ఫ్రై చేసుకోవాలి. మరీ ఎక్కువ అవసరం లేదు, జస్ట్ కలర్ మారితే సరిపోతుంది. ఇందులోకి వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకుని అర నిమిషం ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్నాక ఇందులోకి ముందుగా కట్ చేసి పెట్టించుకున్న కొత్తిమీర ఆకును వేసుకోవాలి. కొత్తిమీరను ఎక్కువ మగ్గించిన అవసరం లేదు, జస్ట్ వన్ మినిట్ పాటు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇలా ఫ్రై చేసుకుని స్టవ్ ఆఫ్ చేసేసుకుని ఈ కొత్తిమీర ఆకును పూర్తిగా చల్లారనివ్వాలి. చల్లారబెట్టుకున్న కొత్తిమీర పచ్చిమిర్చిలోకి నాలుగు ఎల్లుల్లిపాయ రెక్కలు వేసుకుని వీటంతటిని మిక్సీ జార్లోని వేసుకోవాలి. మిక్సీ జార్లో వేసుకున్నాక తగినంత సాల్ట్, మనం ముందుగా పెచ్చు తీసి పెట్టుకున్నాం కదా ఆ చింతకాయలను కూడా వేసుకుని జస్ట్ పల్స్ మోడ్లో గ్రైండ్ చేసుకుని తీసుకోవాలి. మరీ మెత్తగా గ్రైండ్ చేయకూడదు. చింతకాయ నలిగేంత వరకు ఈ విధంగా గ్రైండ్ చేసుకుని తీసుకోవాలి. అంతేనండి, చాలా సింపుల్ ఈ రోటి పచ్చడి తయారు చేసుకోవడం. జస్ట్ గ్రైండ్ చేసి తీసుకుంటే ఈ పచ్చడి రెడీ అయిపోతుంది. ఈ పచ్చడికి ఎటువంటి తాలింపు అవసరం లేదు. చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో చాలా ఫాస్ట్గా తయారు చేసుకునే రోటి పచ్చడి చింతకాయ కొత్తిమీర రోటి పచ్చడి. మీరు కూడా ట్రై చేయండి. ఈ పచ్చళ్ళన్నిటిలో ఏవి మీకు నచ్చినవో నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయడం మర్చిపోకండి. మరిన్ని వీడియోస్ కోసం Bhavya's Kitchen ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.